Right right sir, thank you thank you thank you thank you.
వాళ్ళ దగ్గర కొంత నగదు దొరికింది, వాటిని స్వాధీనం చేసుకున్నాము. సర్చెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఈ సర్చెస్ రేపు కూడా జరుగుతాయి.
సార్, ఎంతమంది మీరు పాల్గొన్నారు? ఎంత అమౌంట్ దొరికింది?
నేను డిఎస్పీ గారితో పాటు ఇంకా మా ఇన్స్పెక్టర్ గారు ఒక పది మంది స్టాఫ్ ఈ సోదాలు పార్టిసిపేట్ చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది సార్.
సార్, మన జిల్లాలో మిగతా చోట్ల కూడా జరిగే అవకాశం ఉంది సార్.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మీకు తెలిసిన విషయం అది, మీకు తెలిసిన విషయం అది.
సార్ ఓకే. ఇప్పుడు మన జిల్లాలో ఎన్ని చోట్ల సార్?
మిగతా చోట్ల కూడా జరిగే అవకాశం ఉంది సార్. అంటే గతంలో నెల్లూరు ఆర్ఓల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి కదా సార్.
జరగవచ్చు,
సార్
రేపు కూడా కంటిన్యూ అవుతాయి.
సార్
సార్ ఇంకోటి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఐడి కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఐడి కార్డు లేదు.
అదే విచారిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎస్ఆర్ఓ గారు కూడా ఫోర్త్ నుంచి లీవ్లో ఉన్నారు, అది కూడా వెరిఫై చేస్తాం.
సార్ సార్ మీ ఎక్కువగా ప్రభుత్వ భూములు రిజిస్టర్ చేస్తున్నాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి సార్.
రిజి
వీటిపైన మీరు ఏదైతే ఉదయం చేసిన ఈ సోదాలు అలాంటి ఏమన్నా మీ దృష్టికి వచ్చాయా?
అవి వెరిఫై చేస్తున్నాం చేస్తున్నాం
సార్ రిజిస్టర్ గారు కూడా రెండు రోజుల నుంచి లేరు అంటున్నారు, సెలవు మీద ఉన్నారు.
లీవ్లో ఉన్నారని చెప్తున్నారు. మేము డిఐజీ గారితో కూడా మాట్లాడినాము, అది కూడా. Thank you.
Okay sir.